నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలం ఈ వాగ్దాన వీడియో చూస్తున్న మీ అందరినీ ప్రభు ఆశీర్వదించి అన్ని విషయాల్లో నిన్ను మహిమైశ్వర్యంతో నడిపించును గాక. ఆమేన్. ఈ వాగ్దానం చూస్తున్న మీ అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా, మీ సమస్య ఏదున్నా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. దేవుని నామంలో తప్పకుండా మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈరోజు ఉదయకాలం శ్రేష్టమైన వాగ్దానం, ప్రభు నీకు ఇస్తున్న అద్భుతమైన మాట, నూట నలభై నాలుగవ కీర్తన రెండవ వచనం. ఆయన నాకు కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు. దేవునికి స్తుతి కలుగును గాక. నిన్ను తప్పించే దేవుడు ఆయన. సర్వము నీకు అన్ని అయి ఉన్నాడు. అన్ని విషయాలు నిన్ను కాపాడే దేవుడు, విడిపించే దేవుడు, రక్షించే దేవుడు. ఈ మాట దావీదు అంటున్నాడు. నన్ను తప్పించే దేవుడు అనుక్షణం నన్ను కాపాడుతున్నాడు. ఆయన నాకు దుర్గముగా ఉన్నాడు. శత్రువులు నాకు ఎదురుగా వచ్చినప్పుడు నా కోటగా ఉన్నాడు. ఆ కోట దాటి ఎవరు లోపలికి రాలేరు. ఉదయకాలం నువ్వు ఏ సమస్యలో ఉన్నా, ఏ బంధకంలో ఉన్నా, ఏ వ్యాధిలో ఉన్నా, ఏ యొక్క అప్పుల్లో ఉన్నా, ఏ సమస్యలో ఉన్నా ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ వాక్యం ద్వారా ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. చూడండి, అనేక సమస్యల్లో, అనేక శోధన గుండా వెళ్తున్న దావీదును ఎవరు తప్పించారు? ఏ రాజు కాదండి, రారాజు అయిన ప్రభు యేసుక్రీస్తు అంటున్నాడు, నాకు ఆయనే తప్పించాడు, ఆయనే రక్షించాడు, ఆయనే నన్ను ఇంత ఎత్తుకు తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాడని దావీదు తన కీర్తన గ్రంథంలో రాసుకుంటూ వచ్చాడు. ఎందుకు? తాను చేసిన కార్యములన్నీ, ప్రభు తన ఎడల జరిగించిన అద్భుతాలన్నీ రాసుకుంటూ వచ్చాడు. ఎందుకని? మనం అందరం చదివి ఆయన యందు నమ్మిక ఉంచడానికి, ఆయన తెలుసుకోవడానికి, అమ్మో ప్రభు ఇంత గొప్పవాడా, ఇన్ని కార్యములు చేస్తాడని మనమందరం తెలుసుకోవడానికి దావీదు తన గ్రంథంలో లిఖిస్తూ వచ్చాడు. ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు వెళ్తున్న మార్గంలో శత్రువులను ఎదురుగా వచ్చినప్పుడు నీకెవరు అపాయం రాకుండా నిన్ను కాపాడేది ఎవరు? వారు నీ మీదకి వచ్చి పడకుండా నిన్ను రక్షించేది ఎవరు? మనుషులు నీ పక్కనున్న వాళ్ళు కూడా నిన్ను చూసి పారిపోతారు, ఎట్లయితే నేను బ్రతికితే చాలని. కానీ ప్రభు నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. వారందరి చేతిలో నుంచి నిన్ను విడిపించేది ఆయనే, రక్షించేది ఆయనే, విమోచించేది ఆయనే. సౌలు దావీదును వెంటబడుతున్నప్పుడు కాపాడింది ఎవరు? ఏ రాజులు కాదండి, ఏ ఫ్రెండ్స్ కాదండి, ఏ బంధువర్గం కాదండి. ప్రతి విషయంలో దావీదును దుర్గముగా కాపాడు కోటగా ఉండి ఆయన కాపుదలనిచ్చి, భద్రతనిచ్చి సైనికుల వల్ల అతను కాపాడబడలేదు, కానీ పెద్ద పెద్ద రాజుల వల్ల అతను కాపాడలేదు కాపాడబడలేదు కానీ దేవుడు తనకు రక్షకుడుగా ఉన్నాడు కాబట్టి అనుక్షణము ప్రతి ఒక్క సమస్యలో, బాధలో, పోరాటంలో, యుద్ధంలో దావీదు తప్పించబడుతూ వచ్చాడు. అదే ఇక్కడ రాసుకుంటూ వచ్చాడు, నన్ను తప్పించువాడు నా దుర్గమై ఉన్నాడు, ఆయనే నా కోటగా ఉన్నాడు. ఈరోజు ఏ సమస్యలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ నిందల్లో ఉన్నా, ఏ అవమానంలో ఉన్నా ప్రభునందు విశ్వసించు, ప్రభువు నమ్ము. ఆయనే నిన్ను రక్షించేది, నిన్ను విడిపించేది. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు. నన్ను కూడా నువ్వు తప్పించే దేవుడు అని, నా సమస్యలో నుంచి నువ్వు విడిపించే దేవుడు అని నమ్మిక ఉంచు. తప్పకుండా ప్రభు నిన్ను తప్పిస్తాడు, విడిపిస్తాడు. ఉదయకాలం ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చి ఈరోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థన ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడు నా యేసయ్యా, నీకు స్తోత్రములు నాయన. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ సమస్యలో ఉన్నారు, ఏ పోరాటంలో ఉన్నారు, ఏ శోధనలో ఉన్నారు, ప్రతి ఒక్కరిని తప్పించమని ప్రార్థిస్తున్నా, విడిపించమని ప్రార్థిస్తున్నా, క్షేమస్థితిని మరలా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నా. ప్రతి కుటుంబంలో సమాధానం, క్షేమం, ఆశీర్వాదం, నెమ్మది కలుగజేయమని ప్రార్థిస్తున్నా. వెలుచున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. ఈ బిడ్డలకు అందరికీ ఏమి కావలసి ఆశిస్తున్నారో నీ మహిమలో వారి ప్రతి అవసరము తీర్చమని ప్రార్థిస్తున్నా. ప్రభువా, ప్రతి ఒక్కరిని తండ్రి మంచి నా స్థానంలో, మంచి హెచ్చింపులో నిలబెట్టమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరు నీ సన్నిధిని విడువక ఎప్పుడు ప్రార్థించేవారుగా, స్తుతించేవారుగా ప్రతి హృదయమును విశ్వాసంతో స్థిరపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.